సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో బీజేపీ నేతలు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి అంజిరెడ్డి ఘన విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఉజ్వలం శ్రీకాంత్ రాజు కష్టపడ్డారు మీరు. ఇంకానా
ఫోటో తీస్తున్నా, కనీసం వస్తున్నా.
మనమే
ప్రకాష్ సార్ది, ప్రకాష్ సార్ ఇక్కడ.
అరే మండలాధ్యక్షులు ఇసుకోరా సార్? 2 నిమిషాలు. ఏ పంతులు రావే రాజేంద్ర
కొంచెం మీరు రండి ఇట్లా మాట్లాడు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి బీజేపీ కార్యకర్తలు, మన సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మరి అంజిరెడ్డి గారి గెలుపు మనందరికీ మలుపు అని చెప్పేసి మనమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం మరి గర్వంగా ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా మొన్న 28 తారీఖు నాడు, 27వ తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ రెండు జరగడం జరిగింది. టీచర్స్ ఎమ్మెల్సీ, మరి అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మల్కా కొమరయ్య గారు ఇద్దరిని మనమందరం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలం గెలిపించుకోవడం జరిగింది. ఈరోజు మరి మన వ్యూహం ప్రకారము మరి 25 మందిని ఒక్కొక్క ఓటర్కు 25 మంది చొప్పున మరి 25 మంది ఓటర్లకు ఒక్క ప్రభారిని చేసుకొని, పచ్చి ప్రభారిని చేసుకొని మనమందరం కూడా సక్సెస్ కావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సదాశివపేటలో మన అత్యధికంగా మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఇద్దరికి గాను మరి ఈ దానికి కృషి చేసిన ప్రతి ఒక్క సీనియర్ నాయకులకు, మరి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ఈరోజు పట్టుదలతో మనం సాధించుకున్నాం. రాబోయే ఎలక్షన్ లోపల కూడా స్థానిక సంస్థల లోపల కూడా మరి సర్పంచులు కానీ, మరి కౌన్సిలర్స్ కానీ, మరి ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ ప్రతి ఒక్కటి కూడా మనం గెలిపించుకోవడానికి మనం అందరం కార్యకర్తలం కలిసికట్టుగా ఖచ్చితంగా ఉండాలి. మనం అందరం గెలిపించుకుంటాం. మనం ఈరోజు ముందడుగు వేస్తే మరి ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ మరి ముందు నిలబడదని చెప్పేసి ఒక నిదర్శనం మనం అని చెప్పేసి కూడా మరి చెప్పడం జరుగుతుంది. మరి అందు గురించి కూడా ఈరోజు మనం అందరం కలిసికట్టుగా మరి గెలిపించుకోవడం జరిగింది. అంజిరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా మల్క కొమరయ్య గారికి కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి కార్యకర్తలు కూడా అందరూ సహకరించారు. మరి అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క సీనియర్ నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ గెలుపు కార్యకర్తల గెలుపు. ఈ గెలుపు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతుందని చెప్పి నాంది పలికిన దినం ఈ దినం. గ్రాడ్యుయేట్లు, మేధావులు అంతా కలిసి కూడా భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారని చెప్పి తెలియజేస్తుంది. ఈ గెలుపు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రమాద గంటికలు మోగిస్తున్నాయని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రతి గ్రామంలో కూడా కాషాయ జెండా ఎగురుతుంది. ప్రతి గ్రామంలో, ప్రతి జెడ్పీటీసీ స్థానం మీద, ప్రతి ఎంపీ స్థానం మీద ఈ గడ్డ మీద కాషాయ జెండా ఎగరవేయడమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేస్తాడని చెప్పి తెలియజేస్తూ, ఈ గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారత్ మాతా కీ జై.
ఎమ్మెల్సీ సంబంధించినటువంటి మరి గెలుపు విజయోత్సవాల సందర్భంగా సదాశివపేట పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా మండల అధ్యక్షులు, మరి మండల నాయకులకు, సదాశివపేట పట్టణ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే పట్టభద్రులకు సంబంధించి కానీ గ్రాడ్యుయేట్ సంబంధించిన మరి టీచర్స్ ఎమ్మెల్సీ కొమరయ్య గారు, అదేవిధంగా అంజిరెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ మరి అభ్యర్థులుగా పెట్టడం జరిగింది. వారందరికీ కూడా ఏదైతే పట్టభద్రులకు, టీచర్లకు సంబంధించినటువంటి ఓటర్ మహాశయులకు వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి పట్టభద్రుల ఓట్లు అయితేనేమి, టీచర్ల ఓట్లు అయితేనేమి, మరి భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి మరి వారి గెలుపుకు సహకరించినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, జిల్లా రాష్ట్ర నాయకులకు, మరి విధంగా పేరు పేరున ఈ యొక్క ఎమ్మెల్సీ సహకరించిన అందరికీ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలకు, నరేంద్ర మోడీ గారి యొక్క దేశ ప్రధానమంత్రి అయిన తర్వాత మరి ఇప్పటి వరకు కూడా ఏదైతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి కార్యక్రమం తీసుకొని ఈరోజు మన యొక్క ప్రజలు పట్టం కట్టడానికి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. రేపటికి కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ మరి భూస్థాపితం అయ్యే అవకాశం ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. దేశ యొక్క అభివృద్ధి కోసము ఏదైతే నరేంద్ర మోడీ గారు మరి వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఏదైతే నడుస్తూ ఉందో ఈరోజు ఈ యొక్క
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్షంగడ మాట.
కరీంనగర్,
అరే
నుండి ఎన్నికైన టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మల్క కొమ్మయ్య గారు ఎన్నికైనందుకు, అట్లాగే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికైన అంజిరెడ్డి గారికి ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అనే ఒక కాంగ్రెస్ అభ్యర్థిని డబ్బుల ప్రభావంతో కాంగ్రెస్ పార్టీ ఈరోజు గెలిపించుకోవడానికి ప్రయత్నం చేసింది.
ఓ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు.
కానీ విద్యావంతులైన పట్టభద్రులు అట్లాగే టీచర్స్ కూడా ఎక్కడ కూడా డబ్బులకు లొంగకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలన్న ఆలోచనతోని ప్రతి ఒక్కరు కూడా బీజేపీని బలపరిచి గెలిపించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రధాన గంటికలు మోగుతా ఉన్నాయి. ఎందుకంటే 12 నెలల కాంగ్రెస్ పార్టీ పాలనల బేజారైపోయి ఉన్నారు తెలంగాణ ప్రజలు. కాబట్టి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏవైతే 6 గ్యారెంటీల అమలు అని చెప్పి అధికారంలోకి వచ్చిండో ఇప్పటి నుండి అయినా వీటి మీద దృష్టి పెట్టి వెంటనే అమలు చేయాలి. లేకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మున్సిపాలిటీలో కానీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లో కానీ ప్రజలు కూడా బుద్ధి చెప్పడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మరియు మెదక్ ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో మరి భారతీయ జనతా పార్టీకి మేధావి వర్గం ఏదైతే ఉందో పట్టం కట్టి ఈరోజు ఎమ్మెల్సీ సీట్ను బహుమతిగా ఇచ్చింది. నరేంద్ర మోడీ గారి ఆశయాలకు అనుగుణంగా తెలంగాణలో ప్రజలు తెలంగాణలో బీజేపీ వైపు ఉన్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ ఈ స్థానిక ఎలక్షన్లో కానీ వచ్చే ఎలక్షన్స్లో కానీ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి గెలుపుకి ఇది నాంది. దీనికి ప్రజలు మద్దతు తెలపడం జరిగింది. వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ విజయంలో కీలక పాత్ర పోషించినటువంటి కార్యకర్తలు, వాళ్ళ కృషి, వాళ్ళు చేసినటువంటి కష్టానికి ఫలితం ఈరోజు దక్కింది. వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. మేము కార్యకర్తలం చాలా సంతోషంగా ఉన్నాం. ఈ కార్యక్రమంలో మరి సదాశివపేట పట్టణంలో పటాకులు పేలుస్తూ మరి అందరూ విజయోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్.